సీఎం రేవంత్ లక్ష్యంగా ktr సంచలన వ్యాఖ్యలు చేశారు. ktr అరెస్టు వార్తల చుట్టూ తెలంగాణ రాజకీయం తిరుగుతుంది. ఫార్ములా ఈ రేసు కేసులో ktr పై విచారణకు ఏసీబీ గవర్నర్ అనుమతి కోరింది. ఇటు లగచర్ల కేసులో అరెస్ట్ అయిన పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్టులో ktr పేరు ప్రస్తావించారు. దీంతో ktr అరెస్ట్ ఖాయమంటూ ప్రచారం సాగుతోంది. ఈ సమయంలో ktr సోషల్ మీడియా వేదికగా చేసిన పోస్టు సంచలనంగా మారింది. ఈ సమయంలో ktr సోషల్ మీడియా వేదికగా చేసిన పోస్టు సంచలనంగా మారింది. ktr చేసిన ట్వీట్లో ఎవనిదిరా కుట్ర, ఏంటి ఆ కుట్ర, నీకు ఓటేసిన పాపానికి వారి భూములను కాజేయాలనుకోవడం కుట్ర కాదా? నీ అల్లుని కోసమో అన్న కోసమో రైతన్న నోట్లో మట్టి కొట్టడం కుట్ర కాదా? గత 9 నెలలుగా రైతుల జీవితాలను రోడ్డుకు ఈడవడం కుట్ర కాదా? నీ ప్రైవేటు సైన్యంతో తండ్రిని కొడుక్కి, బిడ్డను తల్లికి, భార్యను భర్తకి దూరం చేయడం ఎవరి కుట్ర? పేద లంబాడ రైతులను బూతులు తిట్టి బెదిరించింది ఎవరి కుట్ర? ఎవని కోసం కుట్ర? మర్లపడ రైతులు ఎదురు తిరిగిన పాపానికి నడవలేకుండా చిత్రహింసలు పెట్టింది ఎవరి కుట్ర అంటూ వరుస ప్రశ్నలు సంధించారు. దీనికి కొనసాగింపుగా 50 లక్షల బ్యాగులతో దొరికిన దొంగలకు రైతు కష్టం కుట్రగా కాక ఎలా కనిపిస్తుంది? నన్ను ఏదో ఒక కేసులో నువ్వు ఇరికించి అరెస్ట్ చేస్తావని ఎప్పుడో తెలుసు. రైతుల గొంతైనందుకు అరెస్ట్ చేస్తే గర్వంగా పోతాను. నీ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరు లేరు. చేసుకో అరెస్ట్ రేవంత్ రెడ్డి, చూతువు గాని నిజానికి ఉన్న దమ్మేంటో అంటూ తన పోస్టులో పేర్కొన్నారు. ఇప్పుడు ktr చేసిన ఈ పోస్టు వైరల్ అవుతుంది.